పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు రాస్తారోకో నిర్వహించారు. జిల్లా కలెక్టరేట్ వద్ద రాజీవ్ రహదారిపై బైఠాయించి ఆందోళన చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. దీంతో రాజీవ్ రహదారిపై రవాణా స్తంభించింది. రోడ్డుకి ఇరువైపులా భారీ సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. స్థానిక ఎస్ఐ లక్ష్మణరావు తన సిబ్బందితో వచ్చి ఆందోళనకారులను రోడ్డుపై నుంచి తొలగించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులకు బెస్ట్ అవైలబుల్ స్కూల్ పేరెంట్స్కు మధ్య వాగ్వివాదం, తోపులాట జరిగాయి. ఈ సందర్భంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ప్రభుత్వం ఫీజులు చెల్లించకపోవడంతో తమ పిల్లల భవిష్యత్తు రోడ్డుపై పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫీజులు రాకపోవడంతో ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు తమ పిల్లలను పాఠశాలలకు రానివ్వడం లేదని అన్నారు. తమకు కావాల్సింది ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత విద్య, ఉచిత వైద్యమని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజులు చెల్లించి తమ పిల్లల భవిష్యత్తును కాపాడాలని విజ్ఞప్తి చేశారు.
ఆ మూడు సంవత్సరాల బిల్లులు వెంటనే చెల్లించాలి.
యాజమాన్యం కోసం పెట్టుకున్నారు, నా కోసం అయితే కాదు కదా మీరు పెట్టుకున్నది.
రేవంత్ అన్న, దయచేసి మా నూట యాభై కోట్ల బిల్లులు
జరుగు జరుగు. మూడు సంవత్సరాల నుంచి బిల్లులు రాకపోతే ఈ సంవత్సరం మా పిల్లలు ఏం చేయమంటారు?
రేవంత్ అన్న, నీకు దండం పెట్టి చెప్తున్నా, పిల్లలకు మాకు తిండి పెట్టడానికి డబ్బులు లేవన్నా. రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఐదులో చట్టమేసిండన్న. ఎస్సీలో ఉండబడే యాభై తొమ్మిది కులాలకు ఈ సీటు మాకు దేవుని వరమన్నా. దయచేసి నూట యాభై కోట్లు మాకు ఇస్తే మా పిల్లలు చదువుకొని బాగుపడతారన్న. రేవంత్ రెడ్డి అన్న, దయచేసి మాకు నువ్వు ఉల్టా కాదన్న, మీరు ఇచ్చే డబ్బులతోటి పిల్లల భవిష్యత్తు మారుతాయన్న. రేవంత్ రెడ్డి సారు, మీరు రైతు బంధువు కాదు, దళిత బంధువు కాదు, బస్సు ఫ్రీ కాదు, చదువు కావాలన్నా మాకు చదువు ముఖ్యమన్నా, చదువు ముఖ్యమన్నా. తక్షణమే అన్న రెండు రోజుల్లో డబ్బులు మాకు కావాలన్నా, లేకుంటే ఆ పరిణామాలు బాగా తీవ్రంగా ఉంటాయన్న.